పిల్లల జీవితాలతో చెలగాటమాడుతుంది తేజస్వి స్కూల్ యాజమాన్యం. సర్కార్ ఇప్పటికే ఒంటిపూట బడులు నడిపించాలంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొన్ని రోజుల నుంచి ప్రతి ఒక్క స్కూల్, ప్రైవేటు అటు గవర్నమెంట్ స్కూల్ ఇటు ఒంటిపూట బళ్ళు అయితే నిర్వహిస్తున్నాయి. ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరిస్తూ ఇటు తేజస్వి స్కూల్ యాజమాన్యం అయితే ఇటు ఒంటిపూట బడులను ధిక్కరించి ఇటు పూర్తిగా అయితే నడిపించడం జరుగుతుంది. ఇక్కడ 1వ తరగతి నుంచి, నర్సరీ తరగతి నుంచి ఇటు 10th వరకు కూడా ఇక్కడ విద్యార్థులతో అయితే ఇప్పటికీ ఒంటిపూట బడులు లేకుండా అయితే పూర్తిగా నడిపిస్తున్నారు. దీని దృష్ట్యా ఈరోజు అయితే విద్యార్థి సంఘ నాయకులు అయితే తేజస్వి స్కూల్ ఎదుట ఆందోళనకు దిగారు. ప్రస్తుతం మనతో వారితో ఉన్నాము, వారితో మాట్లాడతా. అసలు ఏంటన్నా, ఏమైంది, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న 15వ తారీఖు రోజే అన్ని స్కూళ్ళు కూడా 8 గంటల నుంచి 12:30 వరకు నడిపించుకోవాలని చెప్పి రాష్ట్ర సర్కారు సర్క్యులర్ జారీ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు స్కూళ్ళు మొత్తం కూడా ఆ నియమ నిబంధనలు కుంగలో దొక్కి వారికి ఎమ్మెల్యేల అధికారం ఉన్నదని చెప్పి, ఎమ్మెల్యేల అండదండలు ఉన్నాయని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ పిల్లలను మానసికంగా వేధించి మానసికంగా ఇబ్బందులకు గురి చేసి స్కూళ్ళను నడిపిస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ గారు కానీ డిఈఓ గారు కానీ కనీసం స్పందించకుండా ఈ విధంగా విచ్చలవిడిగా ఇలా పుట్టల గొడుగోలుగా ఇవాళ ఇచ్చలవిడిగా ఇలా స్కూల్లో నడిపిస్తున్నటువంటి వ్యవస్థ మనం కనపడతా ఉంది. తేజస్వి స్కూల్ని ఇవాళ పిల్లల్ని ఇక్కడ పెట్టి నడిపించడం పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఇట్లా నిర్మించడానికి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ యొక్క విద్యాశాఖ రాష్ట్ర ముఖ్యమంత్రి కళ్ళు కనపడతలేవా? ఇన్ఛార్జ్ మినిస్టర్ కళ్ళు కనపడట్లేవా? స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తూ ఉన్నారు? కలెక్టర్ గారు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒంటిపూట ఇలా ఎండలు బగ్గున మండుతూ ఉంటే ఇంట్లో ఉండాల్సినటువంటి పిల్లలు తీసుకొచ్చి పాఠశాలలో పెట్టి మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారంటే ఎంత సిగ్గుమాల చర్య అని మేము అడుగుతా ఉన్నాము. వెంటనే మీ వైఖరి మార్చుకోకపోతే మాత్రం ఇదే కలెక్టరేట్ ముందర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా వెనకాడబోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు ఆరగనార, బీసీ విద్యార్థి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని, కాకతీయ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.
అంటే ఏ విద్యార్థులు ఉన్నారు ప్రజెంట్ ఇక్కడ? 10th విద్యార్థులా లేకుంటే మొత్తం టోటల్ స్కూల్ ఉందా?
ఇవాళ మనం చూసుకుంటే ఈ తేజస్వి స్కూల్లో ఇవాళ 1వ తరగతి నుంచి మొదలు పెట్టుకుంటే 10వ తరగతి విద్యార్థుల వరకు కూడా ఉన్నారు. 10వ తరగతి విద్యార్థులకు ఇవాళ మనం చూసుకున్నట్టయితే మధ్యాహ్నం అవకాశం ఉండే, కానీ అందరి చిన్న పిల్లల్ని కూడా ఇందులో నర్సరీ పిల్లల్ని కూడా ఇక్కడ పెట్టి విద్యాబోధన చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వేసవి కాలం వారికి అనేక రకమైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి, వారి ఇండ్లల్లో ఉండాలి. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీరు ఆలోచన చేయాలి, పిల్లల్ని కూడా స్కూళ్ళకు పంపించకూడదు. ఈ ఎండలకు జరగరాని ఎవరన్నా జరిగితే మీ కడుపులకు ఎవరు ఆన్సర్ చెప్పేది ఎవరు, ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా.
అంటే ఇప్పటికే కొన్ని ప్రైవేట్ స్కూల్ ఇంత ఇప్పటికే మధ్యాహ్నపు చెప్పారు ఆల్రెడీ మధ్యాహ్నం సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. అయినా కూడా ఈ తేజస్వి స్కూల్ ఎందుకు ఈ నిర్లక్ష్యం వహిస్తుంది?
తేజస్వి స్కూళ్ళు ఎందుకు ఈ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నదంటే, ఇవాళ మనం చూసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి వారి ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయి. జన్నారెడ్డి సార్ గారికి వారికి ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయి కాబట్టి వారికి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆయనకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ విధంగా ముందుకెళ్తూ ఉన్నాడు. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇప్పటికైనా తల్లిదండ్రులు ప్రైవేటు స్కూళ్ళకు పంపించకుండా కొంచెం దయచేసి ప్రభుత్వ స్కూళ్ళలో మొత్తం కూడా ఇవాళ ప్రభుత్వ స్కూల్ 12 గంటలకు పనిచేయడం జరుగుతున్నది. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళు కూడా అదే మాదిరిగా వ్యవహరించే విధంగా మీరు చూడాలని చెప్పి DO గారిని, ఎంఈఓ గారిని కోరుతున్నాం. లేని పక్షంలో మీ పైన కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకొని ఉద్యమం చేపడతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, ఎండలు పెరిగినాయి, దీని దృష్ట్యా అయితే ప్రభుత్వం ఇప్పటికే జీవో విడుదల చేసింది. ఓన్లీ 12:30 వరకే విద్యార్థులను స్కూల్లోకి అలౌ చేయాలని, తర్వాత ఇంటికి పంపించాలని. అయినా కూడా ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి?
ఒక దిక్కు రాష్ట్రంలో ఎండలు బగబగ మండుతూ ఉంటే, మరో దిక్కు రోజుకు మధ్యాహ్నం 42 డిగ్రీల నుంచి 40 డిగ్రీల వరకు ఎండ తీవ్రత అనేది మనం చూస్తూ ఉన్నాం. దానివల్ల ఈ ప్రభుత్వం మొన్నటికి మొన్న 14వ తారీఖు, ఈ నెల మార్చి 14వ తారీఖు పొద్దున 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకే స్కూల్ నడపాలని చెప్పేసి హాఫ్ డేస్ నడపాలి, రెండు పూట నడపాలని చెప్పేసి జీవో జారీ చేసింది. ఆ జీవోను తుంగలో దొక్కి ఈరోజు హన్మకొండ నగరంలో తేజస్వి స్కూల్ యాజమాన్యం కానీ తేజస్వి స్కూల్ కానీ ఆ జీవోను తుంగలో దొక్కి ఈరోజు ఒంటిపూట బడులు ప్రకటించకుండా ఈరోజు రెండు పూటల బడులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు కానీ, స్థానిక మంత్రి కానీ, ఇన్ఛార్జి మంత్రి కానీ స్పందించి వెంటనే ఈ తేజస్వి స్కూల్ను వెంటనే మూసివేయాలని, ప్రభుత్వ నియమ నిబంధన వ్యతిరేకంగా నడిపిస్తున్న ఈ తేజస్వి స్కూలు హన్మకొండలో నయీంనగర్లో ఉన్న తేజస్వి స్కూల్ను మూసివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను.
రైట్, ఇది విద్యార్థి సంఘ నాయకులు తెలుపుతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను ధిక్కరిస్తూ ఇటు అయితే స్కూల్ నడిపిస్తున్నారు. అది ఇప్పటికే గవర్నమెంట్ ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. మధ్యాహ్నం వరకే ఇటు స్కూల్ నడిపించాలంటూ తెలియజేయడం జరిగింది. అయినా కూడా మరికొంతమంది విద్యార్థి నాయకులను వారితో మాట్లాడడం. చెప్పండి అండి, అసలు ఏంటి ఏం జరిగింది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటగా విద్యాశాఖ మంత్రిని ప్రకటించకపోవడం సిగ్గుమాలిన చర్యని కూడా మేము విద్యార్థి సంఘాలుగా భావిస్తున్నాం. గత మొన్నటి మొన్న శుక్రవారం నైట్ ఒత్తిళ్లు జారీ చేసి శనివారం నుంచి 8 గంటల నుంచి 12:30 వరకు ఒంటిపూట బళ్ళని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్కార్ జారీ చేస్తే ఇక్కడున్న మన తేజస్వి స్కూలు యాజమాన్యం కనీసం ప్రభుత్వం నియమ రకాల తుంగలో తొక్కి ఒంటిపూట బళ్ళను రెండు పూటలా భావించడం మేము విద్యార్థి సంఘాలుగా ఖండిస్తున్నాం. తక్షణమే ఎంఈఓ గారు, DO గారు స్పందించి ఈ స్కూల్ను మూసివేసాలని మేము విద్యార్థి సంఘాల డిమాండ్ చేస్తున్నాం. నా పేరు బొత్సు తిరుపతి మాదిగ.
మీరు చెప్పండి, ఎందుకు అధికారులు DEO అయినా హన్మకొండ DEO ఎందుకు ఇవి ఇలాంటి వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు?
ఈ యొక్క తేజస్వి స్కూల్ను ఉన్నటువంటి యాజమాన్యము మరి ఇక్కడ అందరూ రాజకీయ పరంగా అన్ని అండదండలు ఉన్నాయనే ఒక నెపంతో ఈరోజు మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము జీవో ప్రకటించినప్పటికీ మధ్యాహ్నం భోజనం మధ్యాహ్నము మరి స్కూల్లే ఉండాలి మధ్యాహ్నం వరకే అన్నా కూడా మరి ఈరోజు ఆ యొక్క జీవోను మరి పాటించకుండా తుంగలు తొక్కి ఈరోజు మధ్యాహ్నము వరకే కాకుండా సాయంత్రం వరకు మరి యొక్క ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి విద్యార్థులు మానసికంగా శారీరకంగా మరి ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఎండ తీవ్రత అనేది అధికంగా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము స్వయంగా ఎండాకాలం రాక ముందుకే ఎండలు బాగా ఎండలు కొడుతున్నాయని చెప్పేసి ఈరోజు ముందే మరి జీవో ప్రకటించి మధ్యాహ్నము బళ్ళు అనేది నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డిఈఓ గారు మరి అదేవిధంగా కలెక్టర్ గారు జీవోలు తీసి మరి యొక్క జిల్లా యాంత్రాంగం మొత్తం కూడా మరి విద్యాశాఖ మంత్రి కూడా ఇక్కడికి రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు మరి అది ఒక దృష్టిలో పెట్టుకొని వాటిని సక్రమంగా నడిపించకుండా ఈ సాయంత్రం వరకు నడిపించడం వల్ల విద్యార్థులు మరి యొక్క ఎండకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఎల్తూరి సాయి కుమార్, స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా.
అది విద్యార్థి సంఘ నాయకులు తెలుపుతున్నారు. ఎండ తీవ్రత దృష్ట్యా అయితే ప్రభుత్వం ఇప్పటికే ఒంటిపూట బళ్ళు నడిపించాలని జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఉదయం 8 గంటల నుంచి 12:30 వరకు అయితే ప్రతి ప్రభుత్వ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో అయితే ఇటు ఒంటిపూట పూట నడిపిస్తున్నాయి. కాకపోతే దీనికి ప్రభుత్వానికి విరుద్ధంగా ఇటు తేజస్వి స్కూల్ యాజమాన్యం అయితే ఒంటిపూట బడులను కాకుండా పూర్తిగా స్కూల్ అయితే నడిపిస్తున్నారు. ఇప్పుడు విద్యార్థి సంఘ నాయకులు అయితే తేజస్వి స్కూల్ ఎదుటైతే ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ స్కూల్ని మూసివేయాలంటూ డిమాండ్ చేస్తే అయితే ఆందోళన కార్యక్రమం చేపట్టారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, Warangal.